కోకిలవాణులు ఏకముగా గుడి ప్రకటముగా ఇటురారమ్మా, కాకులేసుని కాంతరజేశ్వల కనుల చూతమురారమ్మా, బహు కడు వేడుకలను కనరమ్మా. కోకిలవాణులు ఏకముగా గుడి ప్రకటముగా ఇటురారమ్మా, కాకులేసుని కాంతరజేశ్వల కనుల చూతమురారమ్మ, బహుకడు వేడుకలను కనరమ్మ. పచ్చనాకుపై పట్టు వస్త్రము భమకు దరివెము పరువరమ్మ, పచ్చనాకుపై పట్టు వస్త్రము భమకు దరివెము పరువరమ్మ, పసిడి గిన్నెలో పాలు పోసియు బాలిక చే అర్ధించరమ్మ, పసి బాలిక చే అర్ధించరమ్మ. కోకిలవాణులు ఏకముగా గుడి ప్రకటముగా ఇటురారమ్మ, కాకులేసుని కాంతరజేశ్వల కనుల చూతమురారమ్మ, బహుకడు వేడుకలను చెనరమ్మ. ఇంద్రనీలము చెక్కిన రోటికి పసుపు కొమ్ముతో దారము కట్టరమ్మ, ఇంద్రనీలము చెక్కిన రోటికి పసుపు కొమ్ము దారము కట్టరమ్మ, ఇక్షుసారమును కొబ్బరి వేసి ఇంతులు చిమ్మిలి దంచరమ్మ, బహు సొంపుగా పంచి పెట్టరమ్మ. ఇక్షుసారమును కొబ్బరి వేసి ఇంతులు చిమ్మిలి దంచరమ్మ, బహు సొంపుగా పంచి పెట్టరమ్మ. కోకిలవాణులు ఏకముగా గుడి ప్రకటముగా ఇటురారమ్మ, కాకులేసుని కాంతరజేశ్వల కనుల చూతమురారమ్మ, పహుకడు వేడుకలను కనరమ్మ. ఇంద్ర మూడు దినమ్ములు వేడుక చేసియు చెడకు జలకములార్చరమ్మ, మూడు దినమ్ములు వేడుక చేసియు చెడకు జలకములార్చరమ్మ, వాడవాడలా వనితలు కూడి వడి బియ్యమ్ములు ఇడరమ్మ, మా బుడుతకు దీవెనలివరమ్మ.
వడవాడలా వనితలు కూడియు వడిబియ్యమ్ములు ఇడరమ్మ, మా బుడుతకు దీవనలివరమ్మ. కోకిలవాణులు ఏకముగా గుడి ప్రకటముగా ఇటురారమ్మ. కాకులేసు నీకాంతరజేస్వల కనుల చూతమురారమ్మ, బహుకడు వేడుకలను కనరమ్మ.